Hey guys, ఈరోజు మాకు దగ్గరలో ఉన్న ఎస్బీఐ బ్రాంచ్కి అయితే వెళ్ళాం. సో మా మాకు దగ్గరలో ఉన్న ఎస్బీఐ బ్రాంచ్ శ్రీకాకుళం నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఈ ఎస్బీఐ బ్రాంచ్ అయితే ఉంది గాయస్. సో మేము అక్కడికి వెళ్ళి ఆమదాలవలస బ్రాంచ్కి వెళ్ళి, సార్ ఇలాగా ఫారిన్ కరెన్సీ నుంచి ఇండియన్ కరెన్సీలోకి కన్వర్ట్ చేయడానికి మాకు Swift కోడ్ అయితే అడుగుతున్నారు సార్ అని అంటే, వాళ్ళు ఏం చెప్పారంటే ఇక్కడైతే Swift కోడ్ లేదమ్మా, పలాసలోనైతే ఉంది Swift కోడ్, సో మీకు అది ఇస్తాము, సో అదైతే యాడ్ చేసుకుంటే మీకు డైరెక్ట్గా వస్తాయి అని చెప్తున్నారు. సో మాకు ఏంటంటే చాలా ఛానల్స్ వాళ్ళు చెప్పేది ఏంటంటే దగ్గరలో ఉన్న బ్రాంచ్కి వెళ్ళి Swift కోడ్ అయితే తీసుకోండి అని చెప్తున్నారు. మాకైతే ఇక్కడి నుంచి శ్రీకాకుళం నుంచి పలాస వెళ్ళడానికి డెబ్బై కిలోమీటర్లు అయితే దూరం అయితే అవుతుంది. సో అక్కడిది యాడ్ చేయొచ్చో లేదో నాకైతే Swift కోడ్ అయితే తెలియదు. సో నేను శ్రీకాకుళం మాకు దగ్గరలో అయితే శ్రీకాకుళం పది కిలోమీటర్ల దూరంలో ఉంది. సో అక్కడ Swift కోడ్ ఉందో లేదో నాకు కూడా తెలియదు. సో అందుకే నేనైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో దగ్గరలో ఉన్న బ్రాంచ్కి వెళ్ళి Swift కోడ్ యాడ్ చేసుకుంటే మంచిది అనేసి నేనైతే వీడియో చేయడం జరుగుతుంది. ఫారిన్ కరెన్సీ నుంచి ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ చేయడానికి ఈ Swift కోడ్ అయితే మనకి పలాసది అయితే ఇచ్చారు. సో ఈ పలాసది వేసుకుంటే సరిపోద్ది అని అని చెప్తున్నారు వాళ్ళు. అంటే నేను ఇది వేయొచ్చా లేదనేసి నాకు కూడా తెలియదు కాబట్టి నేనైతే ఆగిపోయాను అక్కడి నుంచి. ఎందుకంటే రేపు పొద్దున్న మనకి కూడా ఏదైనా ఛానల్కి ఏదైనా ప్రాబ్లం వస్తాయి అని చెప్పేసి నేనైతే ఆ Swift కోడ్ని అయితే వేయలేదు. సో మాకు దగ్గరలో ఉన్న బ్రాంచ్ అయితే మాకు శ్రీకాకుళంలో అయితే ఉంది. సో నేనైతే గూగుల్లో సెర్చ్ చేస్తే చాలా చాలా ఎక్కువ Swift కోడ్స్ అయితే చూపిస్తున్నాయి. సో అదే కాదా అవునా కాదో నాకు కూడా సరిగ్గా తెలియదు అనేసి నేను ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో ఈ Swift కోడ్ని ఎలా తెలుసుకోవాలనేది గూగుల్లో సెర్చ్ చేయాలనేది ఒకసారి మీకు తెలిస్తే నాకు ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. సో that నేను కూడా తెలుసుకుంటాను Swift కోడ్ ఎలా సెట్ చేయాలనేది. ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో that పెద్ద పెద్ద ఛానల్స్కి వెళ్ళే అవకాశం ఉంటే వాళ్ళు కూడా Swift కోడ్ ఎలా సెట్ చేయాలని చెప్పే అవకాశం నాకు ఉంటుంది. కాబట్టి మాకు దగ్గరలో ఉన్న బ్రాంచ్ అయితే శ్రీకాకుళం అయితే పది కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడికి వెళ్ళి చాలా అయితే గూగుల్లో సెర్చ్ చేస్తే సరిగ్గా చూపించట్లేదు. వీళ్ళకి అడిగితే ఈ బ్రాంచ్కి వెళ్ళి మన ఆమదాలవలస బ్రాంచ్కి వెళ్ళి అడిగితే మనకి పలాసది అయితే ఇస్తున్నారు. శ్రీకాకుళం అడిగితే ఆ శ్రీకాకుళంకు ఉండదమ్మా, ఒకటే Swift కోడ్ ఇది అని అని చెప్తున్నారు. సో అవునా కాదనేసి మీరు నాకు తెలియడం కోసం ఈ ఒకసారి ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే ఇది చాలా మందికి అయితే రీచ్ అవుతుంది. సో that నేను కూడా వా తెలుసుకుంటాను. ఎక్కువగా ఛానల్స్ వాళ్ళకి వెళ్తే వాళ్ళ Swift కోడ్ ఏంటి ఎలా అనేది ప్రొసీజర్ అయితే నాకు చెప్తారు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో కోసం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ గాయస్.